హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి టమాట పప్పు చేస్తున్నాను ఏమో నేనైతే ఏదో ఇది కావాలి అంటే నువ్వు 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 అటు నువ్వు ఇస్తున్నావు నాకు ఇది ఇది కావాలో ఇది అని నేను అడగట్లేదు ఆశించట్లేదు కానీ ఈ రోజులు ఒక చెప్పానా లేకపోతే నిజం దాచానా తెలియదు చేస్తా యాక్చువల్లీ అందుకే ఇప్పుడు ఏం చేద్దాం అంటున్నా నెక్స్ట్ తెలియదా అంటే నేను చిన్నపిల్ల అండి అయింది నాకు తెలిసి ఏం చేయాలో తెలుసు నాకు తెలియదా ఓకే ఉంది బట్ అనిపించింది కానీ మనం దాన్ని ఎలా ఎలా చేస్తాం అంటే ఎలా చూపిస్తాం ఎదురు తిరిగి తిరిగి మనం ఏదో ఒకళ్ళు ఒకటి ఉంది అని తెలియజేస్తేనే కదా నెక్స్ట్ ఎవరైనా తెలియజేసేది తిరిగి మళ్ళీ ఎవరో ఒకళ్ళు ముందు అడిగేస్తేనే ఇప్పుడు నువ్వేదో అంటున్నావు మరి అది ఎంతవరకు ఏంటో నాకు తెలియదు సరే ముందు నువ్వు వేసావు కాబట్టి ఓకే నేను వేస్తాను చూద్దాం అందుకే నేను అడుగుతున్నాను నెక్స్ట్ ఏంటి ఏంటి అసలు ఇది ఎంత ఏంటి నిజం ఇది ఎలా మార్పు నేను ఇంకా అడగాల్సిన ఉన్నాయి నేను నువ్వు కరెక్ట్గా నాకు చెప్తే నాకు నేను అలా తప్పు అలా కాదు అలా కాదు అలా కాదు అసలు నేను ఆల్రెడీ చెప్పాను నీకు ఇప్పుడు నేను అలా ఉండాలి నీతో ఓకే నువ్వు చెప్పిన దాని ప్రకారం నేను ఎలా ఉండాలి ఓకే చెప్పేసింది అయిపోయింది సేమ్ మ్యాజిటీస్ ఇది వరకు లాగా అలా ఉంటానా లేకపోతే నేను అసలు ఇంకా అవన్నీ కొత్త కొత్త రోజు కొరంగా జరుగుతూ ఉండాలి కానీ తర్వాత విషయం ఎప్పుడు పెడితే ఇప్పుడు సర్ప్రైజ్ వస్తూ ఉంటాయి సర్ప్రైజ్ గురించి ఫీలింగ్ అంటే మంచం కోడే అట్లా ముద్దు అది నా తెలియదు అసలు మంచం కోడి టాపిక్ మంచం కోడింది అసలు మంచం కోడెందుకు ఏదైనా పైన అని అసలు మంచం ఏంటి అది పాతకాలం ఉందా ఏంటి అన్న మా ఇంట్లో ఉన్నది ఏమో అసలు ఓడి ఎట్లా పుట్టిందో కూడా నాకు అది మంచం కోడు అనే మాట నేను ఏదో అన్నారు నేను దాన్ని ఓకే అంటున్నా క్చువల్గా ఆ రోజు మనం చేస్తుంటే నీకు పైన తల తలదగిలింది నేను కొంచెం హెవీగా ఫోర్స్గా ఎట్లా పడితే అలా చేసినట్టున్నా రఫ్గా అప్పుడు నువ్వు చిన్నపిల్లవి నీకు పెద్ద టాలెంట్ లేదు అలవాటు లేదు తెలీదు నేనేమో ఏదో పెద్ద హీరోయిన్ అందమైన అమ్మాయి ముద్దుగా ఉంది చిట్టిగా ఉంది బాగుంది కానీ నేను అసలు ఆ సినిమాలో ఏదోలాగా ఏదో పడిపడి ఏదో చేశాను అదేంటంటే నీకు యా అది నేను కొంచెం రఫ్ హ్యాండిల్ చేశాను ఆ రోజుల్లో నేను అలా చేయటం వల్ల నీకు తల తగిలింది పైన కొంచెం ఇలా అలా నెట్టుకుంటా వెళ్తున్నా పైకి నేను ఎత్తుకుంటా కాదు నెట్ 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 ఇలా పుష్ ఆ పుష్లో ఒకటి తల నీకు దాన్ని తగిలితే సంథింగ్ పెయిన్ ఏదో వచ్చింది అట్లా అని చెప్పి ఇట్లా అయితే నేను చెప్పలేండి మరి నీతో చెప్పుకునే విధంగా దీన్ని మంచం కోడి అనేది చేశారు సరే కోడి ఇప్పుడు అంటే నేను చెప్పనా నీకు మామూలుగా మనుషులు మధ్యలో చెప్పుకునే మాట ఇప్పుడు చేశాను అంటే చేశాను అని చెప్పుకోటానికి ధైర్యం లేనప్పుడు నువ్వు ఎవరితో అయితే మాట్లాడుతున్నావో రెండు ఉంటాయి వాళ్ళు వాళ్ళకి నువ్వు ఆన్సర్ చేయాల్సిన అవసరం ఒకటి లేదు రెండోది నీకు ఇంకా ఎందుకు నువ్వు ఓపెన్గా లేనప్పుడు నేను నీతో ఆ మనుషులు ఎందుకు ఇప్పుడు సపోజ్ నేను ఒక మాట చెప్తా ఫస్ట్ ఇటన్నిటికన్నా ముందు నీకు నీతో నేను ఒకవేళ ఉన్నాను అనుకో ఒక మాట చెప్తా నేను అంటే ఇది అన్ని ఆఫ్టర్ అసలు దాటిపోయిన మాటలు వీటి గురించి అంటే ఇంక చాలా తర్వాత మాట ఇది నువ్వు నేను వచ్చాను హైదరాబాద్ నాకు చేయాలను నీతో చేశాను అనుకో నువ్వు నమ్మవేమో నేను ఎందుకు నాకు కూడా చెప్తా నువ్వు నమ్మవు సర్ప్రైజ్ అవ్వచ్చు షాక్ అవ్వచ్చు ఏదన్నా అనుకోకుండా జరిగిందో లేదా జరిగిందో నేనైతే ఒక ఒక ఉన్న అసలు ఒక పాయింట్లో చెప్తా అది తప్పు రేటు నేను జరిగింది నేనున్నా అలాగే వాళ్ళతో కూడా చెప్పాను అలా కొన్ని విషయాలు నేను కనపడటానికి అందరితో ఉన్నట్టు కనపడ చాలామంది చాలా చెప్తారు మన గురించి మొత్తం లిస్ట్ అసలు అని బట్ అలా అని చెప్పి అందరితో అన్ని అట్లా అంత దూరం తీసుకెళ్ళండి అలా తీసుకెళ్ళేవాడి అయితే నేను అన్ని రోజులు మీ ఇంట్లో ఉండి నిన్ను మళ్ళీ పట్టుకోకుండా ఉండేవాడిని కాదు ఇందు ఉందని నాకేం భయం కాదు లేకపోతే ఇందు ఉంది అనేది సంథింగ్ ఇది కాదు అండ్ హిందు నోస్ వెరీ వెల్ నందన కూడా తెలుసు నీ గురించి నా గురించి జరిగిన సో నేను అందుకే ఏదైనా నేను ఓపెన్గా నడితే ఏంటి మన నెక్స్ట్ ఏంటి అనేది అండే అంటే నేను

నువ్వు చెప్పుకుంటావో ఇది నాకు పక్కన పెడితే నేను నా సైడ్ నుంచి ఎప్పుడు చెప్పడమో లేదా ఇబ్బందో ఇది ఇబ్బంది చదవలేదు నాకు తెలిసిన ప్రశాంతంగా బతకడం జీవితంలో ఇలా టెన్షన్స్ లేకుండా ఈ గొడవలు లేకుండా టెన్షన్స్ ఉండాలి అవి వేరే టెన్షన్స్ బిజినెస్ వర్క్ లాంటివి బట్ అండ్ ఇకపోతే హలో క్లారిటీ ఎలా నాకు నువ్వు అంటే ఇప్పుడు లైక్ నాకు నాకు ఐ హ్యావ్ ఎవ్రీ రైట్ ఇప్పుడు నేను నిన్ను కలిస్తే నేను నీతో ఎలానే ఉండగలుగుతానా అది నీ మళ్ళీ కూరగా ఉంటుందా లేకపోతే అరే మనం రోజులు ఇలా ఉన్నాము అలా ఆఫ్ ఇంటర్ మీద పడతానో లేదా బుద్ధి పెట్టా లేకపోతే ఇట్ల ఇట్లా ఇట్లా ఉంటాయా నేను అన్నీ నేను ఎలా ఎలా ఉండాలి ఎలా బిహేవ్ చేయాలి నుంచి ఇప్పుడు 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 మామూలుగా అడుగుతావు నువ్వు మా హా మామూలుగా అడుగుతావు ఎప్పుడు నీకు ఎప్పుడు అనిపించుదా లేకపోతే కనిపించలేదా లేకపోతే నేను ఇలా ఉన్నా అని తెలియలేదని కారులో కూర్చున్నప్పుడు ఇప్పుడు నువ్వు అడిగేవుందాక ఎప్పుడు అనిపించలేదా నీకు నీకు తెలియలేదా నాలో ఇలా కనపడలేదా నేను నిన్ను ఇలా అని కార్లో కూర్చుంటావు పక్కన పట్టుకోవాలి ఎక్కడ పట్టుకోవాలో తెలియదు ఏం పట్టుకోవాలో తెలియదు ఆ చెయ్యో గియో ఇట్లా నొక్కటం గీచటం నేను నువ్వు ఇలా కొట్టడం ఇంకవే వే నా తెలిసినవి ఇంక అదే నేను నీకు చూపించగలిగేది అంతమించి నేను ఎప్పుడు ఆపుకుని ఉన్నాం అంతే మంచిగా చెడు మంచి కోసమే చెడు కోసమే సరే మరి ఎప్పుడు చేద్దాం అంటే చాలా సంవత్సరాలు నేను చాలా ఫాస్ట్ చాలా సంవత్సరాల క్రితం చూశాను నేను అంతేనా పిల్ల మిస్ అయ్యి ఉంటా కదా మిస్ అయ్యి ఉంటా కదా అండ్ చెప్తే దాన్ని బట్టి నాకే మాత్రం రైట్స్ ఉన్నాయో అర్థమవుతుంది

నాకుంది గుర్తు ఎక్కి కూర్చుంటావు నా మీద మరి మంచి ముద్దు పెట్టదాన్ని బాగుండేది ఉన్నాయి కొన్ని గుర్తు సరిపోదేమో స్మెల్స్ వస్తావు అక్కడ వెళ్ళేసి ఎక్కడ అక్కడ అంటే ఏం లేదు అక్కడ యువర్ సెల్ఫ్ ఎట్లా అయిపోయావో హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి